ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను palaparthi Gurunath Sharma. నేను జ్యోతి సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మానవులకంతా కూడా ఈ యొక్క మాసాది ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా వీక్షణ అనేది ఈ యొక్క ధనుసు రాశి మీద పడడం వాళ్ళకంతా కూడా ప్రధానంగా విశేషమైన దృష్టి అనేది ఉంటుంది. శనీశ్వరుడికి త్రిపాద దృష్టి మరియు సప్తమ స్థాన దృష్టి, దశమ దృష్టి అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడు అంతా కూడా విశ్వసన సంవత్సరంలో ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో జూలై మాసం ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా సమసప్తక దృష్టి ప్రధానంగా సప్తమ స్థానం మీద పడడం, ప్రధానంగా సప్తమ స్థానం నుంచి మళ్ళీ దశమ స్థానం మీద ధనుసు రాశి మీద పడడం మరియు ఈ యొక్క సప్తమ దృష్టి అంతా కూడా బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు మీద పడడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క వివిధ దృష్టి కోణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వీళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఈ యొక్క శనీశ్వరుడి యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా భావ ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి. శని శనీశ్వర దోష నివారణార్థం ప్రధానంగా శనీశ్వర అంటే ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు ఈ యొక్క ఛాయా మార్తాండ సంభూతుడు, సూర్యపుత్రుడైన శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా ఉంటారు. ప్రధానంగా ఇక్కడ ఆయుకారకుడిగా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాతగా ఉంటారు. కావున శనీశ్వరుడు అంతా కూడా మనం చేసుకున్న పుణ్యము పాపం కర్మలంతా కూడా అనుభవించే విధంగా, పాప క్షయాన్ని కలిగే విధంగా, పాపాన్ని నివారణ చేసే విధంగా, పాప కర్మలంతా కూడా నివారణ చేసే విధంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శని శని శనిశ్చరాయ నమో నమః. ప్రధానంగా ఏంటంటే మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి, మందగమనుడు అని చెప్పేసి, మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి అర్థం వస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఎవరైతే కర్మ అనుష్ఠానాలు చేస్తూ ఉంటారో, పుణ్యకర్మల్ని దానాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకోవడం కానీ ఎక్కువగా నడిచే వాళ్ళనంతా కూడా శ్రామకులనంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటాడు. శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, రాజయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగ కారకుడుగా, అష్టైశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర విశారదుడిగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. సకల వేద వేదాంగాల జ్ఞానిగా చెప్పడం జరుగుతుంది. సకల దేవతలకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరిగే విధంగా శనీశ్వరుడు యొక్క దశ కానీ శనీశ్వరు యొక్క అంశం అంతా కూడా యోగరకంగా ఉంటుంది. సర్వ శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు యొక్క వీక్షణ అనేది ఏ రకంగా ఉంటుంది వివిధ రాశుల వాళ్ళకి, ప్రధానంగా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వాళ్ళకు ఉన్నాయి, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఎటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుభ శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం.
ప్రధానంగా చూసుకుంటే కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, మేధా దక్షిణమూర్తి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన గురుకటాక్షం లభిస్తుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా పాండిత్యానికి మరియు వేదశాస్త్రానికి, ఈ యొక్క సంగీతానికి కానీ, కళాత్మకమైన జీవితానికి కానీ కారకుడు అవుతాడు. ప్రధానంగా సంతాన కారకుడు అవుతాడు. కావున వంశాభివృద్ధి కారణం అవుతాడు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. ధన ధాన్యాది సమృద్ధి కావాలన్నా, స్వగృహం కావాలన్నా, గృహయోగం కావాలన్నా, వివాహాది శుభకార్యాలు కావాలన్నా, వంశాభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాల్సి ఉంటుందన్నమాట. ఇటువంటి కారకత్వాలంతా కూడా ఈ గ్రహాలకు ఉంటాయి. విశేషంగా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా జూలై మాస ఫలితాల్లో మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. మిథున రాశి జాతకులకి ప్రధానంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు యొక్క వీక్షణ మరియు బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, వాళ్ళ ఫలితాలంతా కూడా వీక్షణ వల్ల దృష్టి కేంద్రంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడికి అంతా కూడా త్రిపాద దృష్టి ఉంటుంది. మరియు ఇక్కడ సప్తమ దృష్టి, దశమ దృష్టి అంతా కూడా ఉంది. ప్రధానంగా సప్తమ దృష్టితోటి కన్యారాశి చూస్తున్నారు. ఇక్కడ దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశిని చూస్తున్నారు. కావున బృహస్పతి యొక్క సమసప్తక వీక్షణ అంతా కూడా ఈ యొక్క ధనుసు రాశి మీదే పడతా ఉంది. ప్రధానంగా మీకంతా కూడా రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం చేయడం, శనీశ్వరుడు ఇక్కడ యోగకరంగా లేకపోవడం అనేది మీకంతా కూడా ఈ యొక్క విపరీతంగా ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. ఈ మాసంలో అంతా కూడా చికాకులు కానీ మనశ్శాంతి లోపం కానీ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ప్రతి పనిలో కూడా ఆచితూచి అడిగేయడం వల్ల సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు తీసుకోండి. మీ ఆలోచనలకంతా కూడా పెద్దల సహకారం తోడయిందంటే కనుక అఖండ విజయం ప్రాప్తి కలుగుతుంది, సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీ యొక్క సొంత నిర్ణయానికన్నా పెద్దల సహాయ సహకారాలు తీసుకోవడం, బంధుమిత్రుల సహాయ సహకారాలు తీసుకోవడం చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, పరమేశ్వర ఆరాధన అంతా కూడా చేసుకోవడం, మేధా దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. బంధుమిత్రుల సహాయ సహకారం అందుతూ ఉంటుంది. అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కానీ శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ప్రధానంగా శరీరం అంతా కూడా బడలికగా ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. కావున స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది. దానికంతా కూడా పరమేశ్వర ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, మృత్యుంజయ జపమంతా కూడా ఆచరించుకోవడం వల్ల, అగో అఘోర పాశుపత శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల రోగబాధ నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య బాధల నుంచి బయటపడుతూ ఉంటారు. అఖండమైన శాంతిమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి. గోమాత సేవలో భాగంగా ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణ కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణ కానీ చేయడం వల్ల అఖండ ముక్తి మార్గానికి పొందే విధంగా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అఖండమైన భోగభాగ్యమైన సుఖ జీవితం లభిస్తుంది. వ్యాపారం అభివృద్ధి అవుతుంది. ఉద్యోగంలో మార్పులు లభిస్తాయి. ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ శ్రమతో కూడిన సంపాదన అనేది ఇక్కడ శనీశ్వరుడు వల్ల మనకంతా కూడా లభిస్తుంది. కావున ప్రధానంగా మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము, తిలదానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేధా దక్షిణామూర్తి స్వామివారికి పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల, పసుపు వస్త్రాన్నంతా కూడా సమర్పించడం వల్ల, గురువారం రోజున గురుహోరలో అంతా కూడా అభిషేకాన్ని చేయించుకోవడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. గురు కటాక్షం వల్ల మీకంతా కూడా కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ కటాక్షం, స్థిరలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. ధనయోగాలు సిద్ధిస్తాయి. కావున ఈ యొక్క పరిహారం అందరికీ కూడా చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పఠనాన్ని కూడా పఠనం చేయండి, శ్రేయదాయకంగా ఉంటుంది. లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొంటే కనుక వ్యాపార స్థలంలో అంతా కూడా మార్పులు జరగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరిస్తుంటే కనుక జన్మ జాతకంలో కనుక గ్రహదోషాలంతా కూడా ప్రబలంగా ఉంటాయి కనుక చండీ హోమాది కార్యక్రమాలు ఆచరిస్తే కనుక సర్వగ్రహదోష నివారణ, శత్రువయ నివారణ అంతా కూడా జరిగి వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడతారు. అఖండ మోక్ష మార్గం విధంగా, అఖండ అష్టేశ్వర ప్రాప్తి కలిగే విధంగా, అఖండమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా, కోటి యజ్ఞాలు పుణ్యప్రాప్తి కలిగే విధంగా ఈ పరిహారం అంతా కూడా అందరికీ శ్రేయదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా హనుమతే శ్రీరామదూతాయ నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. హనుమంతుడికి ప్రధానంగా ఈ యొక్క తమలపాకు పూజ చేసుకోవడం కానీ, సింధూర అభిషేకాది కార్యక్రమాలు, చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.